జనరల్గా ప్యాంక్రియాటిక్ క్యాన్సర్స్ అవన్నీ స్మోకింగ్ వల్ల కానీ, ఆల్కహాల్ వల్ల కానీ, లేకపోతే క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ ఉండటం వల్ల కానీ, జన్యుపరంగా కూడా కొంతమందికి అంటే family history of pancreatic cancers కానీ, లేకపోతే family history of breast cancers ఉన్న, family history of colon cancers ఉన్న వాళ్ళల్లో ఈ క్యాన్సర్స్ అనేవి ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ కూడా వచ్చే ఛాన్సెస్ అనేది వాళ్ళలో ఉంటుంది. కొంతమందికి టైప్ టూ డయాబెటీస్ మెలిటస్, కొత్తగా కనుక షుగర్ వస్తే కనుక వాళ్ళు వెళ్ళి ప్యాంక్రియాస్ ఎలా ఉందనేది ఒక అల్ట్రాసోనోగ్రఫీ కూడా చేయించుకోవటం అనేది చాలా అవసరం. సపోజ్ అల్ట్రాసౌండ్లో కనుక ప్యాంక్రియాస్ సరిగ్గా కనపడకపోతే కొంతమందికి సిటీ స్కాన్ కూడా చేస్తే ప్యాంక్రియాస్లో గడ్డలు ఉన్నాయా లేవా కూడా మనకి తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. సో కాజెస్ అనేవి చాలా ఉంటాయి, కానీ కామన్ కాజెస్ అయితే మాత్రం ఈ smoking, alcohol, diabetes, obesity, junk foods ఎక్కువ తీసుకోవటం, ఫ్యాట్ ఫుడ్ ఎక్కువ తీసుకోవటము, ఫిజికల్ యాక్టివిటీ తక్కువగా ఉండటము, యాంటీ ఆక్సిడెంట్స్ అవన్నీ తక్కువ తీసుకోవటం, వీటి వల్ల ఈ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ అనేది కామన్గా వస్తుంది. వంశపారంపర్యంగా వచ్చే ప్యాంక్రియాటిక్ క్యాన్సర్స్ అనేవి జనరల్గా వంద మంది ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ పేషెంట్స్లో వంశపారంపర్యం అనేది ఓన్లీ ఇరవై శాతం మాత్రమే ఉంటుందండి. ఒక ఎనభై శాతం మందికి మాత్రం స్పోరాటిక్ క్యాన్సర్స్గా ఉంటుంది. ఈ వంశపారంపర్యంగా వచ్చే వాటిలో కామన్గా బ్రాకా జీన్ పాజిటివ్ ఉన్న వాళ్ళకి కానీ, ఫెమిలియల్ ప్యాంక్రియాటైటిస్ కానీ, లించ్ సిండ్రోమ్స్ కానీ, లేకపోతే ఇంకా అదర్ కోలోరెక్టల్ క్యాన్సర్ సిండ్రోమ్స్లో కానీ ఈ పార్ట్ ఆఫ్లో ఈ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ రావడానికి కారణాలుగా మనం జెనెటిక్ హిస్టరీ గురించి తీసుకోవటం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. పేషెంట్స్ కనుక జాండీస్తో వాటితో వస్తే ముందు రొటీన్ బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ అనేవి వాళ్ళకి చేస్తామండి. ఈ రొటీన్ బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్లో బ్లడ్ కౌంట్ ఒకటి, లివర్ ఫంక్షన్ ఒకటి, కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ ఒకటి, షుగర్ వాల్యూస్ ఒకటి, మూడు నెలల షుగర్ ఎలా ఉందని చెక్ చేయించుకోవటం. కొంతమందికి సిఏ నైన్టీన్ డాష్ నైన్ అంటే ఇది ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ మార్కర్ అండి. తర్వాత సిఈ అనే బ్లడ్ టెస్ట్, ఇలాంటి అవసరాన్ని బట్టి పేషెంట్ వచ్చిన స్టేజ్ని బట్టి కొంతమంది జాండీస్ ఉన్నప్పుడు అంటే కోయాగ్యులోపతి అనేది వస్తుంది. సో కోయాగ్యులోపతి ఉందా లేదా అనేది పీటీఐఎన్ఆర్, ప్రోథ్రాంబిన్ టైము అనేది చెక్ చేసుకోవటం అనేది చూస్తామండి. ఇది రొటీన్ బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ అయిన తర్వాత జనరల్గా పేషెంట్స్కి సిటీ స్కాన్ అబ్డామిన్ అనేది విత్ కాంట్రాస్ట్ అనేది చేస్తామండి. ఈ సిటీ స్కాన్ అబ్డామిన్లో ఏం తెలుస్తుందంటే జనరల్గా ఈ గడ్డ అనేది ఎక్కడుంది, ప్యాంక్రియాస్ పెరియాంపులరీ రీజియన్లో ఉందా, హెడ్లో ఉందా, బాడీలో ఉందా, టెయిన్లో ఉందా, ఎక్కడున్నది అనేది తెలుస్తుంది. దాని తర్వాత ప్యాంక్రియాస్ చుట్టూతా లింఫ్ నోడ్స్ ఉన్నాయా లేవా, తర్వాత ప్యాంక్రియాస్ చుట్టూతా ఎక్కువ వెజల్స్ ఉంటాయండి, ఆ వెజల్స్ ఏమైనా పట్టుకున్నాయా లేవా, లేకపోతే ఇంకేమైనా వేరే దగ్గర స్ప్రెడ్ అయిందా లేదా అబ్డామిన్లో, ఇవన్నీ తెలుస్తాయి. కొంతమందికి అవసరమైతే కనుక పెట్ సిటీ స్కాన్ అనేది కూడా చేయాల్సి వస్తే అది కూడా చేస్తామండి. కొంతమందికి ఏంటంటే ఎండో అల్ట్రాసోనోగ్రఫీ అనేది కూడా చేస్తాం. ఎవరికైతే ఎర్లీ స్టేజ్ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ అని మాకు కనుక అనిపిస్తే వాళ్ళకి ఎండో అల్ట్రాసోనోగ్రఫీ కూడా చేసి ప్యాంక్రియాస్ దగ్గర అనేది superior mesenteric artery and vein అనే రెండు మేజర్ స్ట్రక్చర్స్, పోర్టల్ వెయిన్ అనే స్ట్రక్చర్ ఇట్లాంటివి ఉంటాయండి. వాటికైనా పట్టుకుందా లేదా అనేది తెలుసుకోవటానికి ఎండో అల్ట్రాసోనోగ్రఫీ ఉపయోగపడుతుంది. ఎండో అల్ట్రాసోనోగ్రఫీతో ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మనం దాని కనుక ట్యూమర్ ఉంటే కనుక ట్యూమర్ నుంచి ఒక బయాప్సీ తీసుకుని ఆ బయాప్సీని మనం టెస్ట్కి పంపించి అసలు ఇది క్యాన్సరా కాదా, ఇది క్యాన్సర్ అయితే ఏ రకము, కొంతమందికి అంటే జెని జెనెటిక్ టెస్ట్లు కూడా చేయడానికి ఈ బయాప్సీ అనేది మనకు ఉపయోగపడుతుంది. కొంతమందికి ఎండో అల్ట్రాసోనోగ్రఫీ ఏంటంటే పేషెంట్స్ కొంతమంది ఏంటంటే బాగా నీరసంగా వచ్చి పేషెంట్కి జాండీస్ అనేది బాగా ఎక్కువ, అంటే పదిహేను అంతకన్నా ఎక్కువ ఉండి, కోయాగులోపతి ఉండి, లేకపోతే క్రియాటినిన్ ఎక్కువ ఉండి, లేకపోతే షుగర్ అన్కంట్రోల్డ్గా ఇలా ఉన్న వాళ్ళకి ఏం చేస్తామంటే కొంతమందికి పేషెంట్ని సర్జరీ కన్నా ముందు ఆప్టిమైజ్ చేయటానికి కోసమని ఈఆర్సిపి స్టంటింగ్ అనేది చేస్తామండి. దాంట్లో ఏంటంటే మనకి ఎండోస్కోపీ చేసి ప్యాపిలోటోమీ అనేది చేసి తర్వాత ఈఆర్ ఒక స్టంట్ అనేది మనకి బైల్ డక్ట్ లో పెడితే బైల్ అనేది డ్రైన్ అయ్యి కామెర్లు తగ్గి ముందు పేషెంట్కి ఆకలి పెరిగి తర్వాత మనం కొన్ని యాంటీబయాటిక్స్, ప్రోటీన్స్ అవి ఇచ్చి పేషెంట్ని సర్జరీకి ప్రిపేర్ చేసుకోవడానికి మనకి టైం దొరుకుతుంది. సో ఈ ఇన్వెస్టిగేషన్స్ అనేవి కామన్గా మనం చేసే రొటీన్ ఇన్వెస్టిగేషన్స్ ఇవ్వండి. కొంతమందికి డిపెండింగ్ ఆన్ పేషెంట్ వచ్చిన స్టేజ్ని బట్టి వాటిని బట్టి కొంతమందికి ఇంకా ఎక్స్ట్రా కొన్ని టెస్ట్లు అనేది చేయటం అనేది జరుగుతుంది.